Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు రెసిపీ జీడి పిక్కలతో కర్రీ అండి. ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇది మనకి రోటీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, అలాగే రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Hi friends, welcome back to my channel. చూడండి, ఇవి జీడి గింజలు అంటారు, జీడి పిక్కలు అంటారు. ఈ జీడి పిక్కల్లో లోపల మనకు జీడిపప్పు ఉంటుంది. దాన్ని ఇప్పుడు మనం తీసి కర్రీ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి నేను చాలా కష్టపడి సంపాదించాను, మీకు కర్రీ చేసి చూపిస్తాను. చూడండి, వీటిని ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, అందులో జీడిపప్పు ఎలా తీయాలి, ఇది చాలా టఫ్ అనమాట. చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, చేతులకి నేను ఆయిల్ రాసుకున్నాను, లేకపోతే చేతులు మనకి పొక్కిపోతాయి అన్నమాట. చూడండి ఉంది కదా, దీన్ని ఈ విధంగా మధ్యకి మనం కట్ చేసుకోవాలి. కొద్ది కష్టమే అన్నమాట. చూడండి, చూడండి, చూసారా, మనం చూసారా జీడిపప్పు, ఇదే జీడి. దీంతోనే ఇప్పుడు మనం కర్రీ చేస్తాం అన్నమాట. ఈ విధంగా అన్నిటిని మనం తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో పప్పు ఉంది కదా, ఈ పప్పును మనం జాగ్రత్తగా ఈ విధంగా తీసేసుకోవాలి. తీసేసి బౌల్లో వేసేసుకోవాలి. ఆ విధంగా అన్ని పప్పుల్ని మనం తీసేసుకోవాలన్నమాట. తీసి ఫ్రై చేయటం. కర్రీ చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు నాన్ వెజ్ రెసిపీస్ ఏం సరిపోతాయి దీని ముందు, అంత అద్భుతంగా ఉంటుంది అన్నమాట. కానీ చాకరీ ఎక్కువ. ఆ విధంగా చాకరీ చేసుకున్న తిన్నప్పుడు మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. కోసేటప్పుడు చూసారు, ఇదిగో నాకు ఆల్రెడీ ఏలు కట్ అయిపోయింది, బ్లడ్ చాలా పోయిందన్నమాట.
ఆ విధంగా అన్నీ తీసేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం ఒలిస్తే ఎన్ని అయినాయి, పిక్కలు మాత్రం ఎన్ని ఉన్నాయో చూసారా, ఒలిస్తే ఎన్ని అయినాయో. ఇప్పుడు దీన్ని మనం చక్కగా కడుక్కోవాలన్నమాట. కడుక్కుని కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, ముందుగా ఈ ఉల్లిపాయల్ని చాప్ చేసుకుందాం. 2 ఉల్లిపాయలు సరిపోతాయి. చూడండి, వీటిని చక్కగా తోలు తీసేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని ఈ క్రషర్లో వేసుకోవాలన్నమాట. అలాగే ఈ టమాటాలను కూడా చక్కగా కోసేసుకుని రెండు కలిపి ఒక్క చోటే మనం క్రష్ చేసుకుందాం అన్నమాట. మీరు పేస్ట్ లాగా చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా క్రష్ చేసుకున్న మనకి చక్కగా ఉండాలి. 2 టమాటాలు వేసుకున్నాను నేను. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. దీని మీద మనం లిడ్ పెట్టేసుకుని చూసారా, వేసి దీన్ని ఈ థ్రెడ్ లాక్కోవాలన్నమాట. చూసారా ఎంత చక్కగా క్రష్ అయిపోయినాయో. చూడండి, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్దాం మనం. చూడండి, ఇప్పుడు వీటిని మనం వేపుకుందాం. మసాలా కోసం వీటిని చక్కగా వేపుకోవాలన్నమాట. ముందు పల్లీలు వేసుకుందాం. పల్లీలు తొందరగా వేగాలి కదా.
చూడండి, ఈ పల్లీలు వేగాలి, దోరగా వేగితే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇందులో నువ్వులు, పచ్చి కొబ్బరి, జీలకర్ర, చెక్క, లవంగ మొగ్గ, మిరియాలు, బిర్యానీ ఆకు ఇవి కూడా వేసేసుకుని వీటిని కూడా దోరగా వేగనివ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేగినాయి కదా, వీటిని మనం ప్లేట్లో తీసేస్తున్నాం. చూడండి, ఇందులోనే కొద్దిగా అల్లం, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుని ఈ మొత్తాన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకున్నాం. చూడండి, దీన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ కింద మనం చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందు ఆయిల్ పోసుకుందాం. ఒక 3 గరిటెలు ఆయిల్ పోసాను. ఈ ఆయిల్ వేడెక్కినివ్వాలన్నమాట. ఈ ఆయిల్ వేడెక్కినాక మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీంట్లో యాడ్ చేసుకోవాలి. చేసుకుని ఇవి చక్కగా వేగాలన్నమాట. ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయి చక్కగా మగ్గిపోవాలి. కొంచెం కలర్ఫుల్గా ఉందో చూడండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఉల్లిపాయలు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వేయకపోతే అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఇందులో యాడ్ చేయాలి. కొద్దిగా వేగనివ్వండి. చూడండి, ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాక ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. ఇది కూరకి మంచి రుచి ఇస్తుంది అనమాట. ఇదే మసాలా మనం చూడండి వేస్తాం కదా, ఈ పేస్ట్ కూడా చక్కగా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ.
కష్టం, చాలా కష్టపడాలి, కానీ కూర మాత్రం తినేప్పుడు మాత్రం ఆ కష్టం అంతా మర్చిపోతాం, అంత బాగుంటుంది అన్నమాట కర్రీ. ఇప్పుడు ఇందాక మనం ఇందులో ఉన్న కొద్దిగా వాటర్ పోసేసుకుంటే ఈ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు ఇదంతా చక్కగా ఆయిల్ పైకి తేలే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. మూత పెట్టేస్తాను. పెట్టేసి చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కుక్ చేసుకుందాం. చూసారా, ఆయిల్ సైడ్ నుంచి పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు, కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసి చక్కగా ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. ఒక 10 సెకండ్లు చక్కగా కుక్ అవ్వాలి. కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుందాం. జీలకర్ర పొడి కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఇది క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, కడిగి చక్కగా ఈ జీడిపప్పుల్ని ఇందులో వేసుకున్నాం. ఒకసారి దీన్ని కూడా కలిపేసుకున్నాం. ఒక 20 సెకండ్లు ఈ విధంగా మగ్గిస్తే సరిపోతుంది అనమాట. అప్పుడు మనకు కావాల్సిన గ్రేవీ ప్రకారం మనం వాటర్ యాడ్ చేసుకుందాం. చూసారా ఎంత రిచ్ టెక్స్చర్ వచ్చిందో, అదిరిపోయింది కదా. చక్కగా దీన్ని ఇదే విధంగా ఒక 30 సెకండ్లు కుక్ చేసుకుందాం అన్నమాట. అందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని ఆయిల్ సైడ్ నుంచి పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి గ్రేవీ అంటే మనకి ఎంత గ్రేవీ కావాలో దాని ప్రకారం మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది మనకి చపాతీలో తింటే చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కూడా బాగుంటుంది అనుకోండి. చపాతీ రోటీలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. పోసేసి చక్కగా చిన్న మంట మీద దీన్ని కుక్ అవనిద్దాం. టెక్స్చర్ ఎదిరిపోయింది కదా, బాగా రిచ్ టెక్స్చర్ కనపడుతుందో చూడండి. ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. గ్రేవీ చూసారు ఎంత తక్కువ వచ్చిందో. 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇది మన కర్రీలోకి మనకి రైస్ అయినా బాగానే ఉంటుంది, రోటీ, చపాతీ, పుల్కా ఏదైనా సరే అద్భుతంగా ఉంటుంది. అయిపోయింది కర్రీ.